హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే నేను మార్నింగ్ ఇంకా పువ్వుల మార్కెట్కి అయితే వెళ్దాం అన్నట్లు స్టార్ట్ అయ్యానండి. సో మేమున్న అపార్ట్మెంట్ దగ్గర నుంచి రోడ్ క్రాస్ చేస్తే అవతల వైపు ఒక చిన్న పూల మార్కెట్లా ఉంటుంది. చిన్నదంటే ఇక్కడ చాలా పెద్దదని లెక్కే అనమాట. ఎందుకంటే బెంగళూరులో చిన్న చిన్న పూల మార్కెట్స్లో కూడా చాలా ఎక్కువ వెరైటీస్ దొరుకుతాయి. ఇక్కడ మనకి చామంతులు, మల్లె దండలు, అలానే చామంతి విడి పువ్వులు, గులాబీ దండలు, వెడ్డి గులాబీలు, ఇలా చాలా వెరైటీస్ దొరుకుతాయి అన్నమాట. చామంతుల్లో చాలా రకాలు కూడా దొరుకుతూ ఉంటాయి. నేనైతే ఎల్లో కలర్ ఎప్పుడు తీసుకుంటూ ఉంటాను, మధ్యలో గులాబీ కలిపి ఉంటుంది. సో ఇది మనకి ఒక చామంతి దండ బారు 80 రూపీస్ అనమాట. అండ్ దాంతోపాటు మల్లె దండలు అయితే 50 రూపీస్ అమ్ముతారు. ఇప్పుడు సమ్మర్ కదా. సో ఇవంతే నాకు వారం మొత్తం పూజకు సరిపోతాయి అనమాట. నిండుగా ఉంటుంది ఇంట్లోని. అండ్ ఆన్ the వేలో వచ్చినప్పుడు కొంచెం తోటకూర, అలానే అల్లం, పచ్చిమిర్చి కూడా తెచ్చుకున్నాను. ఈరోజు అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నానండి నేను.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను. సో రెడీ అవుతున్నాను అనమాట ఇంకా. సో రెడీ అవుతుంటే పాప ఏమో డోర్ కొట్టి తీమంది. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్. ఫ్లయింగ్ కిస్ ఇవ్వు అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ. Wow, so cute. ఇంకా గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ, గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న, గుడ్ మార్నింగ్. సో ఈశాని ఇప్పుడే బేసికల్గా కొన్ని కొన్ని నేర్చుకుంటుంది. సో ఈరోజు అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను నేను. సో ఫస్ట్ అయితే డ్రెస్అప్ అయిపోయాను అండ్ ఈశాని కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. సో ఈ మధ్య అయితే కొంచెం ఆఫీస్కి అది డైలీ వెళ్ళడం లేదండి, ఎందుకంటే కొంచెం హెల్త్ అది ఇష్యూ వచ్చింది అనమాట. సో డాక్టర్ ఏం చెప్పారు అంటే need to take bed rest at least for 1 month అని. బట్ సమ్ టైమ్స్ అనేది మన వర్క్ అనేది ఉంటుంది కదా, so need to go to office అన్నట్లు వెళ్ళాలి అని వెళ్తున్నాను ఈరోజు కొంచెం ఆఫీస్ వర్క్కి. సో అందుకని చెప్పి ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం ఈ మధ్య వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి because of my health issue అని. So please consider. And కొత్తగా ఎవరైనా వస్తే please do subscribe to our channel. So నేను రీసెంట్గా యూస్ చేసేది సెటాఫిల్ వాళ్ళది జెంటిల్ స్కిన్ క్లెన్జర్. సో ఇది చాలా బాగుందండి. ఇది లైక్ మనం సెరావే యూస్ చేస్తున్నారు ఎవరైనా అంటే పెద్ద డిఫరెన్స్ తెలీదు, బట్ సెరావే కాకుండా ఇంకేదైనా యూస్ చేస్తే డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఇది నార్మల్ సెన్సిటివ్ స్కిన్ అంటే లైక్ మాటి మాటికి పింపుల్స్ ఉండి బాగా ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా కొంతమందికి, సో వాళ్ళందరికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఇది. సో నేను రీసెంట్గా తీసుకున్నాను ఇది, ఎందుకంటే ఈ మధ్య కొంచెం సమ్మర్ కదా, బాగా ఏమైనా సరే మనకు స్వెట్ అలా ఉండిపోతే యాక్నీ ప్రాబ్లమ్స్ కానీ ఓపెన్ పోర్స్, పింపుల్స్ ఇలాంటివన్నీ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి కనుక. సో నేను రీసెంట్గా కన్నా యాక్చువల్గా అది పర్చేస్ చేశాను. సో తనకు బాగా వర్క్ అవుతుందని చెప్పి నేను కూడా వాడుతున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ మినిమలిస్ట్ వాళ్ళది నియాసినమైడ్ వాళ్ళది 10% అనమాట. నియాసినమైడ్ ఉంటుంది, మినిమలిస్ట్ అనమాట. ఇది ఫేస్ సీరమ్, చాలా బాగుంది ఇది. సో నేను ఇంతకుముందు బ్యూటీ ఆఫ్ జాయ్స్ అనేది యూజ్ చేసేదాన్ని. సో ఇది ఆల్మోస్ట్ హాఫ్ అయిపోయింది. బట్ రీసెంట్గా ఇది కూడా కన్నయ్య పర్చేస్ చేశారు. సో నేను ఒకసారి ట్రై చేశాను, బాగా నచ్చింది నాకు. అండ్ చాలా బాగా వర్క్ అవుతుంది. సో కొంతమంది నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే నా ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళు ప్రోడక్ట్స్ అనేవి కరెక్ట్గా చూపించడం లేదని కొంచెం చెప్పారు. సో మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అండ్ then ఒక వ్యూయర్ అన్న వాళ్ళే ఒకళ్ళు వాళ్ళు అడిగారు అనమాట. సో that's why నేను షేర్ చేస్తున్నాను నేను. ఇది మినిమలిస్ట్ వాళ్ళది. సో చాలా బాగుంది కొంచెం. సో రెడీ అయిపోయాను ఆఫీస్కి. సో ఫ్రెంచ్ బ్రైడ్ వేసుకున్నాను. దీన్ని ఫ్రెంచ్ బ్రైడ్ అంటారు, ఇంకే బ్రైడ్ అంటారో తెలియదండి. ఎందుకంటే నేను కొంచెం హెయిర్ స్టైల్స్లో అంత ఎక్కువ అంత ప్రాక్టీస్ లేదు నాకు, చాలా జీరో. చిన్నప్పుడు అంతా అమ్మ జడేసేవారు, కాలేజ్ టైంలో అక్క జడలేసేది ఏమైనా ఉంటే. పెళ్ళైన తర్వాత ఓన్లీ నాకు తెలిసింది ఈజీ పోనీ టైల్ కానీ ఆర్ ఇక్కడికి సెంటర్ క్లిప్స్ పెట్టేసి అల్లుకోవడం అంతే నాకు తెలుసు. ఇలాంటివన్నీ కూడా మా అక్క చాలా బాగా చేస్తారనమాట. సో యాక్చువల్గా మనకి నారాయణపేట మెటీరియల్ ఉంటుంది కదా, సో అది తీసి నేను స్టిచ్ చేయించుకున్నాను.
నేను ఈరోజు అయితే ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి కన్నా నా కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నారు. సో లంచ్ బాక్స్లోకి ఈరోజు పన్నీర్ పలావ్ చేస్తున్నారనమాట. సో ఎప్పుడైనా నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు యూజువల్గా వన్ పాట్ మీల్ లాంటిది ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోతాను నేను. అందులో నాకు కంఫర్టబుల్గా ఇష్టంగా తినే ఫుడ్స్లో ఉండేది పన్నీర్ పలావ్ కానీ మష్రూమ్ పలావ్, ఇలాంటివి బేసిక్వి నాకు చాలా ఇష్టం అండ్ చాలా టేస్టీగా కూడా నాకు అనిపిస్తాయి అన్నమాట. అండ్ ఆఫీస్కి మనం రీచ్ అయినా కూడాను అది చల్లగా అవ్వకుండా నీట్గా ప్రాపర్గా టేస్టీగా అలా ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన రెసిపీ ఎప్పుడైనా సరే మీతో షేర్ చేసుకుంటాను నేను ఖచ్చితంగా. అండ్ అత్తమేమో ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సూజీ ఉప్మా చేశారు. ఆ ఉప్మా తినేసి ఇంకా నేను ఆఫీస్కి స్టార్ట్ అయ్యాను. నేను ఇక్కడైతే నేను ఆఫీస్కి రీచ్ అయిపోయానండి. సో ఆఫీస్కి వెళ్ళడానికి నాకు ఒకవైపు 2 అవర్స్ పడుతుంది, సమ్టైమ్స్ 2.5 అవర్స్ పడుతుంది ట్రాఫిక్ లేకపోతే. సో అందుకని చెప్పి నేను ఎర్లీగా 9 o'clockకే ఆ రోజు స్టార్ట్ అయిపోయాను నేను. సో 9కి స్టార్ట్ అయితే 2 అవర్స్లో మనం ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఈ మధ్య నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల డాక్టర్స్ ఏమో అంత ఎక్కువగా కూర్చోవడం కానీ లేకపోతే గతుకుల రోడ్లలో వెళ్ళడానికి అంత ఎక్కువ రికమెండ్ చేయలేదు నాకు. సో అదేంటి అంటే స్పైనల్ కార్డ్ ఇష్యూ అనమాట. సో ఎప్పుడైనా నేను ఇంకొకసారి ఎప్పుడైనా మీకు డీటెయిల్డ్గా చెప్తాను నేను. ఎందుకంటే ప్రతి అమ్మాయి ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో సమ్టైమ్స్ మన హెల్త్ని ఎంత నెగ్లెక్ట్ చేసామనేది ఇలాంటి పెయిన్స్ వస్తే కానీ మనకు తెలియదు అనమాట. సో నేను కూడా ఎప్పుడు అనుకోలేదు ఇలాంటిది వస్తుంది అని చెప్పి, బట్ యా సమ్టైమ్స్ గాడ్ అలా చెప్తూ ఉంటారు కదా, సో అలాంటప్పుడు మనం అలర్ట్గా ఉండాలి. సో అవన్నీ కూడా నేను ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను నేను. అది అయిపోయిన తర్వాత ఇంకా ఆఫీస్కి వచ్చి కొంచెం వర్క్ అయితే నేను స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే తెలీదు, ఇంటి దగ్గర ఉండే కంటే కూడాను ఆఫీస్కి వచ్చి మనము వర్క్ చేసుకుంటే ఎక్కువ వర్క్ అవుతుంది, చాలా ప్రొడక్టివ్గా ఇంకా ఎక్కువ ఉంటుంది. సో నాకు తెలిసి ప్రతి IT employee కూడా ఫీల్స్ the same thing అని నేను అనుకుంటున్నాను. నేను నాతో పాటు మీలో ఎంతమంది కనెక్ట్ అయ్యారో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.
ఆ రోజైతే ఇంకా నేను ఆఫీస్లో చాలా వర్క్ అయిందనమాట. ఈవినింగ్ నేను స్టార్ట్ అయ్యేసరికి ఆఫీస్ నుంచి 6 o'clock అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 8, 8:30 అయిపోయింది అనమాట. ఎంత హెడేక్ వచ్చేసిందో అసలు. చాలాసేపు కార్లో అలా కూర్చొని అలా గతుకుల రోడ్లో రావడం, సమ్టైమ్స్ ట్రాఫిక్లో ఉండడం వల్ల కొంచెం చాలా హెడేక్గా అనిపించింది అనమాట. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా ఆయిల్ పెట్టుకుందామని అనుకునేసరికి అత్తయ్య అయితే ఇక్కడ మంచిగా ఆయిల్ రాశారు నాకు హెయిర్కి.
వీడియోలే అదేంటి అమ్మ నైటీలో ఉందని సిగ్గేయడం.
అచ్చా, అలాగైతే కొంతమంది మమ్మీలు అందరూ నైటీలతోనే ఉంటారు. ఫ్రూట్ గాడు.
అయితే ఏంటంటే మనకి అయితే నీకు బయటికి తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే కొంటానులే నీకు డేట్లు అయితే.
అప్పుడు కొనుక్కోవచ్చులే నాన్న.
ఓకే.
అయితే సండే మళ్ళీ వెళ్దాంలే అయితే.
అలాగేలే తర్వాత.
మళ్ళీ ఇది పెట్టేస్తున్నాను ఇప్పుడు దగ్గర.
ఏది
నాకు
ఏదో ఒకటి పెట్టండి.
కాదు, అత్తమ్మకి స్టార్టర్ ఏదైనా పెట్టుకన్నా చికెన్.
వద్దు నాన్న, అమ్మ మరి
ఎందుకు పోదా.
ఇంటికి వచ్చిన తర్వాత అత్తమ్మేమో నీట్గా హెయిర్కి ఆయిల్ అప్లై చేశారు. అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ ఈవినింగ్ ఇంట్లో దీపం వెలిగిస్తున్నాను నేను. ఏ రోజైనా కూడాను నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ దీపం వెలిగించుకుంటాను ఇంట్లో ఉంటే. కాకపోతే సమ్ డేస్ అనేవి మార్నింగ్ ఏమైనా నాన్ వెజిటేరియన్ తింటే ఈవినింగ్ చేయను. కాకపోతే మార్నింగ్ ఈరోజు పన్నీర్ తిన్నాను కనుక ఇంకా చేసుకుంటాను అనమాట పూజ. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మంచిగా ఒక ధూప్ స్టిక్ వెలిగించుకుంటాను నేను. వెలిగించుకొని ఇలాగా బెడ్రూమ్లో పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మనం పడుకోవడానికి వెళ్ళేసరికి మంచిగా రూమ్ అంతా కూడాను ఒకలాంటి స్మెల్ వస్తుంది. అండ్ దాంతోపాటు చాలా పాజిటివ్గా నాకైతే చాలా కామ్ ఎన్విరాన్మెంట్ ఉంటుందన్నమాట. డేలో ఎప్పుడైనా సరే ఇలా పువ్వులు వచ్చిన చెట్లు చూస్తే నాకు చాలా ఇష్టం. సో మార్నింగ్ అంతా ఇంట్లో లేను కదా, అందుకని చెప్పి ఈవినింగ్ ఏమో ఇంకా రోజు ఒకవైపు బాల్కనీలో వస్తే ఇటువైపు బాల్కనీలో ఏమో మల్లి చెట్లకి మల్లె పువ్వులు వచ్చాయన్నమాట. సో ఈ మల్లె పువ్వులు ఈ మధ్య కొంచెం ఎక్కువగానే వస్తున్నాయండి. ఈరోజు అయితే ఒక 6 వచ్చాయని చెప్పొచ్చు.
ఈ మధ్య చాలా ఎక్కువ వస్తున్నాయి, ఎందుకో సమ్మర్స్ కదా చాలా ఎక్కువ వస్తున్నాయి. అండ్ చాలా ఫ్రెష్ స్మెల్ వస్తున్నాయి అనమాట. సో మా ఇంట్లో ఒక 2 రకాల మల్లెలు ఉన్నాయి. ఒకటేమో ఇలా దీన్ని ఏమంటారో తెలీదు, బొండు మల్లె ఒకటిను, ఇంకొకటి ఒక మల్లె ఉందన్నమాట. సో ఈ మల్లెలు చాలా అందంగా మంచి ఫ్రెష్ స్మెల్ వస్తున్నాయి అనమాట గాలి వచ్చిన ప్రతిసారిను. ఇక్కడైతే కాసేపు నేను ఇషమ్మ టైం స్పెండ్ చేసాము.
ఇషు ఏం చేస్తున్నారు? ఏదో సమ్ కైరతులు పని చేస్తుంటారు మీరు. రండి. ఎందుకని కైరతులు? నాన్నమ్మ నైట్ ఎందుకు మీరు తడుస్తారు?
ఇక్కడితో అయితే నేను ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. ఇది చాలా చిన్న వ్లాగ్, లైక్ ఎలా అంటే డే ఇన్ my life లాగా నేను ఒక చిన్న వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. నేను I hope మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నా డేలో ఎలా జరిగింది, నేను ప్రొడక్టివ్గా ఎలా ఉన్నాను, నా health update ఏంటి అని చెప్పి, నేను ఎందుకు వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనేది I'm just giving you like చిన్న అప్డేట్లా మీ అందరితో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది నాకు అంద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీకు నేను పోస్ట్ చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.